కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభువునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? మరో పర్యాయం మనం ఇలాగనే కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించే కృపా భాగ్యం మహాదేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, భీకరమైన తుఫాను మరి దేవుని యొక్క కృపలో మనము దాచబడిన విధానాన్ని బట్టి ప్రభువును మనం ఎంతగానో స్తుతించ బద్ధులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మతో మనల్ని ఇంకను ముందుకు ప్రభు నడిపించునుగాక. నేటి దిన వాక్య ధ్యానమై లేవియా కాండము ప్రియులారా పద్నా ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనము మొదలుకొని పంతొమ్మిది వరకున్న వచనాలను మనం ధ్యానం చేయబోతున్నాం. పద్నాలుగవ వాక్యం, మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఒకడు యెహోవాకు పరిశుద్ధమైన వాటి విషయములో పొరపాటున పాపం చేసిన యెడల తాను చేసిన అపరాధమునకు నీవు ఏర్పరచు వెల చొప్పున పరిశుద్ధమైన తులము విలువగల నిర్దోషమైన పొట్టేలును మందలో నుండి అపరాధ పరిహారార్థ బలిగా యెహోవా యొద్దకు వాడు తీసుకుని రావలెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రములు. చదవబడిన వాక్యం మీది వినుచున్న వారందరూ మీ వారు మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యము కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడయుండునుగాక. తండ్రి, ఈ యొక్క భీకరమైన తుఫాను విషయంలో ఏ ప్రాంతము ఏ ప్రజ నష్టపోకుండానట్లు మీ కనికరమునింకను దయచేయమని ప్రార్థిస్తున్నాం. మేలు చేత నింపండి యేసునామమున, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదా? ఈ వచనాలలో అపరాధ పరిహారార్థ బలిని గూర్చి రాయబడింది. మనము గడిచిన భాగాలలో పాప పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్తార్థ బలి, సమాధాన బలి అను విషయాలను మనము ధ్యానం చేసాం. ఈరోజు అపరాధ పరిహారార్థ బలిని గూర్చి ధ్యానం చేయబోతున్నాం. ఇది మరి ఐదవ అధ్యాయంలోను అలాగుననే ఆరవ అధ్యాయం మరియు ఏడు అధ్యాయాలలో ఈ విషయాలు రాయబడ్డాయి. పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలికి చిన్న వ్యత్యాసం అనేది ఉన్నది. ప్రియులారా, పాప పరిహారార్థ బలి అనేది ఒక మనుషుడు తన హృదయములో నుండి బయలుదేరు పాప సంబంధమైన విధానాన్ని అది సూచిస్తూ ఉంది. అయితే అపరాధ పరిహారార్థ బలి అనేది తాను జీవి అది వెలుపట జరిగేది, అంటే తను తెలియక చేసిన పొరపాటు. తెలిసి చేసిన పొరపాటు వేరు, తెలియక చేసిన పొరపాటు వేరు. ప్రియులారా, ఉదాహరణకు పేతురు గారు ఉన్నారు. పేతురు గారుతో ఓ చిన్న పాప అంటది, ఆ యేసు శిష్యులలో నీవు ఒకరో కదా అని అడిగింది. వెంటనే ఆయన ఏం చెప్పారు? ఆయన ఎవరో నాకు తెలియదు అన్నారు. అంటే ఇది తెలిసి చేసిన తప్పిదం కదా, తెలియక కాదు, తెలిసి చేసిన తప్పిదం.
ప్రియులారా, ఈ అపరాధ పరిహారార్థ బలి అనేది తెలిసి జరిగిన తప్పులు కాదు, ఇవి తెలియకుండా జరిగిన తప్పులు. అయితే మానవ జీవితంలో కొన్ని తెలిసి ఉన్న తెలియకుండా ఉన్నట్లుగా దాన్ని ప్రదర్శించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధమైన వాటి విషయంలో పొరపాటు చేయడం అనేది అది దేవుని దృష్టిలో మిక్కిలి జాగ్రత్తను పాటించవలసినటువంటి విషయం. ప్రియులారా, ఈ అపరాధ పరిహారార్థ బలి అనగా కొన్ని తెలిసినవే కానీ తెలియక పొరపాటును జరగడం. మీకు అర్థమవుతుంది ప్రియులారా? తెలిసినవే పొరపాటున వాటి జోలికి పోవడం. ఇలాగన ఎన్నో విషయాలు ఒక మనుషుడు తన జీవితంలో పొరపాటు చేసి ఆ పొరపాటుకు తగినట్లుగా ఆ క్షమించబడినట్లుగా తాను అపరాధి అయి ఆ అపరాధము నిమిత్తమై బలి అర్పించవలసి వచ్చింది. ఉదాహరణకు ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంది, నీవు దేవుని సన్నిధికి పోయినప్పుడు నువ్వు అనాలోచనగా ఉండొద్దు అని, అనాలోచనగా ప్రవర్తించొద్దు అని. పిల్లరా, మరి ఎంతమంది వాక్యాన్ని వినేటప్పుడు వారి మనస్సు నూటికి నూరు శాతం దేవుని మీద కేంద్రీకరించబడి ఉంటుంది. ఇక దేవుని పని పరిశుద్ధమైనదని ఎరిగియు అది అన్నింటికంటే శ్రేష్టమైనదనియు తెలిసి కూడా ఆ జాగ్రత్తగా లేకుండగా అజాగ్రత్తతో అశ్రద్ధతో ఉండడం అనేది అపరాధానికి దారితీస్తుంది. మరో మాట చెప్పాలంటే ప్రార్థన చెయ్యాలి అనే సంగతి అందరికీ తెలుసు, కానీ ప్రార్థన చెయ్యకపోవడం అనేది కూడా దోషమే. ఎందుకంటే దైవజనుడైన సమూయేలు గారు అన్నారు, మీ నిమిత్తం నేను ప్రార్థన చేయుట మానుట వలన యెహోవా దృష్టిలో నేను పాపం చేసిన వాడిని అవుతా. అంటే ఎప్పుడయ్యాడు ఇది? చేయాలన్న సంగతి తెలుసు, చేయకపోతే పాపం అన్న సంగతి కూడా తెలుసు. ప్రియులారా, చిన్న చిన్న విషయాలే తెలిసినవే తెలియనట్లుగా ఉండి దాన్ని ప్రదర్శించడం అనేది నష్టాన్ని తెచ్చిపెడుతుంది.
ప్రియులారా, క్షమించనటువంటి స్వభావము, క్షమించకుండా ఉండడము అది కూడా దోషమే. కనుక మన సహోదరులు ఏ దోషం ఉన్నా క్షమించే మనసు మనం కలిగి లేనప్పుడు అది భయంకరమైన అపరాధానికి, దోషానికి అది నడిపిస్తూ ఉంటుంది. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో ఇలాంటి చిన్న చిన్న విషయాలు, మరో మాట చెప్పాలంటే మరి ఈ విశ్వాసులైనటువంటి పిల్లలు అవిశ్వాసులతో వివాహాలు కుదుర్చుకోవడం, అవిశ్వాసులతో వారు జీవితాలను పంచుకోవడం వివాహాల ద్వారా, ఇట్టి ఇదే అపరాధానికి, పాపానికి హేతువులుగా మారుతున్నాయి. ప్రియులారా, మరి జీవము కలిగినటువంటి దేవుని పిల్లలుగా మరో మాట గుర్తు చేస్తాను. కొందరికి మంచి చెయ్యాలని ఉంటుంది, మేలైనది చెయ్యనెరిగి దాన్ని చెయ్యని వానికి శ్రమ అని వాక్యం స్పష్టంగా మనకు బోధిస్తుంది. మేలైన దాన్ని చెయ్యనెరిగియు దాన్ని చేయకపోతే శ్రమ అన్నారు దేవుడు. కనుక దేవుని ప్రియమైనటువంటి పిల్లలుగా మన ఆధ్యాత్మిక దైనందిన చిన్న జీవితంలో పరిశుద్ధపరచబడిన వారముగా మలచబడి పవిత్రతకు మనము చోటిచ్చి మన జీవితంలో అపరాధ భావానికి చోటివ్వక, మనసులో చోటివ్వక పరిశుద్ధపరచబడినప్పుడు ఆశ్చర్యకరుడైన మహాదేవుడు తన కృపను, తన కనికరమును, దయను మనకు అనుగ్రహిస్తారు. వాక్యం సెలవిస్తుంది, విశ్వాస మూలము కానిదేదో అది పాపం అన్నారు. ఏది చేసినా మన విశ్వాసంతో చేయాలి. విశ్వాసం లేకుండా కార్యములు సాధించడం అనేది అసంభవం. కనుక మనం నమ్మి విశ్వాసంతో గనక చేయగలిగితే వాక్యం ఏమని సెలవిస్తుంది? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. కనుక ఆత్మీయులారా, మనము మేలైనది చెయ్యనెరిగియు అలాగ చెయ్యక మనం నిలిచినప్పుడే అపరాధ భావానికి అది మనల్ని నడిపిస్తుంది. కనుక దీని విషయమే అర్పించేదే అపరాధ పాప పరిహారార్థ బలి. పిల్లరా, మరి దీనికి చిన్న చిన్నవి విషయాలైనా ఈ బలి అర్పణ అనేది నూటికి నూరు శాతం ప్రభు అయిన యేసునందు నెరవేర్చబడింది. యేసు మనకుండగా యేసు మనకు ఉండగా ఏదియు మనకి అక్కరలేదు. మరొక పుట్టు, మరొక గొర్రెనో, మరొక మేకనో, మరొక పావురాలను కాదు, కానీ ప్రభువే పరిశుద్ధమైన బలి అర్పణగా ఆయన అర్పించబడ్డారు. ఆయన రక్తమందు విశ్వసించిన వారమై పరిశుద్ధపరచబడి నిత్య నివాసమునకు నడిపించబడుదుముగాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. దీవించి మేలుతో నింపి వాక్యమందరి హృదయాల్లో ఫలభరితం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.